రామ్నగర్ లో ఏఆర్ కానిస్టేబుల్ హరికుమార్ భార్య సుజాత పై దాడులు చేసిన ఎమ్మెల్యే అనిమినేని సురేంద్రబాబు బంధువు జిల్లా కేంద్రంలో రామ్నగర్ లోని ఎలర్ట్ హౌస్ నందు నివాసం ఉంటున్న ఏఆర్ కానిస్టేబుల్ హరికుమార్ భార్య సుజాత పై కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అలింసేని సురేంద్రబాబు బంధువులైన భువనా చౌదరి అంజలి కళ్యాణి అనేవారు దాడికి పాల్పడటం జరిగిందని ఈ సంఘటన పైన ఏఆర్ కానిస్టేబుల్ హరికుమార్ భార్య కళ్యాణి పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఏఆర్ కానిస్టేబుల్ కు న్యాయం చేయలేదని కేవలం కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అలింసేని సురేంద్రబాబు బంధువులు పోలీసులపై ఒత్తిడి తేవటంతోనే ఏఆర్ కానిస్టేబుల్ హరికుమార్ భార్య సుజాతకు న్యాయం జరగకుండా పోయిందని తెలపటం జరిగింది అందరికీ నమస్కారం నా పేరు సుజాత నా భర్త పేరు హరినాథ్ కుమార్ ఏఆర్ కానిస్టేబుల్గా అనంతపురంలో ఎస్పీ ఆఫీస్లో బాంబు స్కాడ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు మా ఇంటికి కింద ఉన్న వాళ్ళు మాతో రోజు గొడవ పడుతున్నారు మమ్మల్ని మెంటల్గా నా పిల్లల్ని మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు ఆ విషయమే నిన్నని నేను బయటకు వెళ్తే కూరగాయల కోసం నా భర్త మా భర్త ఫ్రెండ్ అయిన ప్రభాకర్ అనే ఆయన కింద కూర్చొని ఉంటే ఆ అన్న మీదకి చెప్పులతో దాడి చేసి కళ్యాణి భువనేశ్వర్ చౌదరి అంజలి వాళ్ళ అత్త తర్వాత సురేంద్రబాబు ఎమ్మెల్యే కళ్యాణదుర్గం ఎమ్మెల్యే వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళ దగ్గర ఉండే అవినాష్ తర్వాత సత్య అనే తేజ తేజ అనే అతడు కలిసి మమ్మల్ని అక్కడ గొడవ చేసి మమ్మల్ని కొట్టడానికి ప్రయత్నించారు ఆ గొడవ నుంచి మేము తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే పోలీసు మా మాపైననే అరుస్తున్నారు కానీ వాళ్ళ సైడ్ మాట్లాడుతూ వాళ్ళు టీడీపీ గవర్నమెంట్ దీంట్లో ఉంది వాళ్ళు చెప్పినట్లే నమ్ముతారని చెప్పేసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని కూర్చోబెట్టి మమ్మల్ని బయట నిలబెట్టి రాత్రి పన్నెండు గంటల వరకు ఆడపిల్లనైనా నేను నన్ను ఇక్కడే స్టేషన్లో ఉంచి వాళ్ళనేమో పది గంటలకే పంపించి వచ్చిన వాళ్ళకు సఫర్యలు మర్యాదలు అన్నీ చేసినారు మాతో పాటు దెబ్బలు తిన్నా ప్రభాకర్ అనే అన్న వస్తే పోలీస్ స్టేషన్లో ఆ అన్నని మళ్ళీ పోలీస్ స్టేషన్లోనే సిఐ గారు ఎస్ఐ గారి ముందర వాళ్ళు కొట్టడం జరిగింది టీడీపీ ఎమ్మెల్యే సురేంద్రబాబు వారి వాళ్ళ పనిచేసే వాళ్ళందరూ వచ్చి ఆ అన్నని స్టేషన్లో కొట్టారు నా మీద నా భర్త మీద కూడా పోలీస్ స్టేషన్లో దౌర్జన్యం చేశారు ఈ విషయమే మేము పోలీసు వాళ్ళని మాకు న్యాయం చేయండి అని అడుగుతుంటే వాళ్ళు రివర్స్లో మమ్మల్ని అంటున్నారు మా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండడం వల్ల ఏం ప్రయోజనం వచ్చింది నువ్వు నోరు మూసుకొని ఉండు నీ ఉద్యోగం ఊడుతుంది అని చెప్పి బెదిరిస్తున్నారు కానీ వాళ్ళ సైడు మీకు న్యాయం చేస్తాము అని వాళ్ళు అనడం లేదు మేము మాకు న్యాయం జరగకపోతే చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాము మేము డిపార్ట్మెంట్లో ఉండి కూడా ఏం ప్రయోజనము అంటే ఇంత అధ్వానమైన బతుకు బతకడం కంటే చావడం మేలు కదండి ఇప్పుడు కేసు ఫైల్ చేయమంటే మీ కేసు మాత్రం ఫైల్ చేయము కావాలంటే వాళ్ళపైన కేసు ఫైల్ చేస్తామని చెప్పారు పొద్దున వచ్చి అడిగితే ఉండండి కాసేపు ఉండండి అని చెప్పి పొద్దున పదిన్నరకు వస్తే రెండున్నర వరకు ఈడ కూర్చోబెట్టేసి సరే వాళ్ళు రాలేదు కదా మీరు ఇంటికి పోండి తర్వాత రండి మీరు ఇంటికి పోయి బట్టలు గిట్టలు ఏమైనా ఉంటే తీసుకొని ఇంటికి వెళ్ళొద్దండి అని నిన్నటి నుంచి చెప్తున్నారు సరే అని రాత్రి పన్నెండు గంటలకు పంపిస్తే నేను మా బంధువులు మా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నాను స్టే చేశాను సరే అని పొద్దున వచ్చిన తర్వాత రెండున్నర అప్పుడు వెళ్ళిపోండి మీకు ఏమైనా బట్టలు కావాలంటే నీకు పిఎం డ్యూటీ కదా నువ్వు బట్టలు తీసుకో అది ఏది అని చెప్పారు కానీ మేము ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని మళ్ళీ చెప్పులతో దాడి చేసి ఇప్పుడు అక్కడి నుంచి మమ్మల్ని వాళ్ళు సెక్యూరిటీతో ఇక్కడ వరకు తీసుకొచ్చారు ఇప్పుడు మళ్ళీ పోలీస్ స్టేషన్లో లోపలికి వస్తే మీరు మీ బంధువులు ఇంటికి పోండి మేము పిలిచినప్పుడే రండి అని చెప్పి చెప్తున్నారు కానీ మేము సెక్యూరిటీ ఇస్తాము ఇక్కడ కూర్చోండి అని కానీ మాకు రెస్పెక్ట్ కానీ ఏ మాత్రం ఇవ్వడం లేదు మాకు న్యాయం జరిగే వరకు మేము ఎంతవరకు అయినా పోరాడతాము దయచేసి నీ కేసు మాత్రం తీసుకోను వాళ్ళకే సపోర్ట్ చేస్తాం వాళ్ళ కేసే తీసుకుంటాం నీ ఉద్యోగం ఊడగొట్ట నీ ఉద్యోగం లేకుండా చేస్తాము అని నా భర్తను బెదిరిస్తున్నారు ఆయన ఈ విషయంలో ఎటువంటి సంబంధము లేదు ఆయన బయట కూర్చున్నంత దాని మీద వాళ్ళే దాడులు చేసి దుర్భాషలాడారు ఏవేవో మాట్లాడారు చెప్పుకోలేని మాటలన్నీ మమ్మల్ని మాట్లాడారు మాకు తగ న్యాయం కావాలి ఏ మేము ఏం చేయాలో చెప్పండి మీరే సార్ అందరికీ నమస్తే సార్ నా పేరు హరినాథ్ కుమార్ నేను కానిస్టేబుల్గా అనంతపురం డిఏఆఆర్ నందు వర్క్ చేస్తున్నాను సార్ నేను ఎలైట్ హోమ్స్ అని అనంతపురంలో ఎలైట్ హోమ్స్ దగ్గర రామ్నగర్ ఎయిటీ ఫీట్ రోడ్ ఎక్స్టెన్షన్లో హౌస్ నెంబర్ లెవెన్లో ఉంటున్నాను సార్ లెవెన్ సెవెన్లో ఉంటున్నాను సార్ నేను మా ఇంటి కింద ఉన్నటువంటి భు భువనేశ్వర్ భువన్ చౌదరి మాపై కళ్యాణి అంజలి వీళ్ళందరూ కలిసి నేను నా భార్య సుఖంగా ఉండడం చూసి మాపై మా పిల్లలు కింద ఆడుకుంటుంటే ఆడుకోనికుండా దాడి చేస్తున్నారు రోజు ప్రతిరోజు ఇదే విషయమై నేను వాళ్ళతో మాట్లాడితే మీ నా పైన దాడి చేశారు సార్ నేను నా ఫ్రెండు నేను ఇద్దరు కలిసి మా ఇంటి దగ్గర వాకింగ్ బయలుదేరదామని వచ్చింటే అక్కడ మా పైన దుర్భాషలాడి మా పైన ఫస్ట్ మొదటి దాడి చేసి చెప్పులతో కొట్టి తర్వాత మా భార్య వచ్చి మా భార్య మళ్ళీ వాళ్ళతో గొడవ పడింది సార్ గొడవ పడింది ఈ గొడవ వలన నన్నే దూసిగా చూపించి వాళ్ళ వీడియోలో పూర్తి వీడియో చూపించడం లేదు మాకు పూర్తి వీడియో చూపించి ఎవరితో ఉందో చూడండి సార్ మేము లేదని లేదు ఈ వీడియో వల్ల ఇప్పుడు ఒక స్టేషన్కి వస్తే ఈ వీళ్ళకి సపోర్టింగ్గా మమ్మల్ని కొట్టడానికి అమలు లేని సురేంద్రబాబు దగ్గర అల్లుడైనటువంటి తేజ మరియు అత అతని దగ్గర ఉన్నటువంటి మనుషులు మొత్తం వచ్చి మా పైన పూర్తిగా ఈరోజు దాడి చేశారు సార్ ఈ దాడి నుంచి మమ్మల్ని మా పోలీసులే రక్షించి ఇక్కడ తీసుకొచ్చారు సార్ నేను ఒక పోలీస్ అయ్యింది పోలీసులోనే నాకు న్యాయం జరగకపోతే నేను ఈ యూనిఫామ్ వేసుకొని ఎందుకు సార్ నేను పోలీస్ ఉద్యోగం చేయడం ఎందుకు సార్ నేను పోలీస్ ఉద్యోగానికి సెల్యూట్ పెడుతున్నాను సార్ ఈరోజుతో నమస్తే సార్ నాకు ఈ ఉద్యోగం ముద్దు ఏమీ వద్దు ఈ విషయం సీఎం చంద్రబాబు నాయుడు సార్కి చేరాలి సార్ ఖచ్చితంగా ఖచ్చితంగా నీ పైన కడతారంటే కడతారా నీ పైన అయిపోయింది నిన్ను రక్షించలేము అంటే సరే సార్ మా పైన మా పైన కూడా చేశారు కదా మేము కేసు పెడతామంటే సరే నీవు ఏం చేసుకుంటావో చేసుకో కేసు మీకు ఇచ్చే కేసు తీసుకోము అదేవిధంగా మా ఫ్రెండ్ ప్రభాకర్ని పోలీస్ స్టేషన్లోనే ఒక సురేంద్రబాబు వ్యక్తులు దాడి చేశారు సార్ ఐదారు మంది వ్యక్తులు దాదాపుగా వచ్చారు సార్ అక్కడికి వచ్చి దాడి చేశారు సార్ కావాలంటే పోలీస్ స్టేషన్లో ఉండేటువంటి సీసీ ఫుటేజ్ని చూసుకొని చెక్ చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే పైన ఇంత దాడి చేస్తే మీ మేడం బయట ఉంటే ఏమి సార్ మాకు ప్రాణ ప్రాణ మా ప్రాణాలు తీసేదానికి రెడీగా ఉన్నారు సార్ మా ప్రాణాలు ఎవరు రొక్కిస్తారో చెప్పండి సార్ దయచేసి సీఎం సార్ మమ్మల్ని కాపాడండి వాళ్ళకి సురేంద్రబాబు ఎమ్మెల్యేని సురేంద్రబాబు దగ్గర ఉండేటువంటి మేనల్లుడు తేజ తేజ

అమ్మా నువ్వు మన్ గరిసేబుల్ నే ఓదరాన్ని ఓదరాన్ని ఓదరా ఓదరా నువ్వు టైజేసి మీరందరు మమ్మ ఎక్కడ తీసుకుపోతున్నారా అక్కడికి రెండు సార్లు టైజేసి రండి మా బుజ్జి సౌందర్య రా ఆశే రాగబోతే బండి చేయరా గుంద గుంద ఆమ్మా hey వర్గలు uh, यो सबै कुरा बुझ्नको लागि